క్రీస్తు దివ్యనామలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను నా బతికేందుకు ఎవరు ప్రేమించడం లేదు అసలు ఏ విషయంలో నాకు విలువ లేదు ఎక్కడ అవమానమే అన్నట్లుగా బాధపడుతున్నావా దేవుడి ఉదయ కాల్సములు అంటున్నాడు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు ఏంట వాగ్దానం అత సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నిన్ను అనేకమైన వాటి మీద నియమించేది ఎంత అద్భుతం కదా ఊరికే కాదు దేవుడిచ్చినటువంటి తలాంతులను ఐదు పదిగా రెండు నాలుగుగా చేసినటువంటి వాడితో అంటున్నాడు బలా నమ్మకమైన మంచి దాసుడు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు నేను అనేకమైన వాటి మీద నియమిస్తాను దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో వాటిలో నమ్మకంగా ఉండగలిగితే ఎవరు ఏమన్నా ఏమనుకున్నా దేవుడు నిన్ను కూడా అనేకమైన వాటి మీద నియమిస్తాడు ఈరోజు ఇది లేదని బాధపడుతున్నావేమో రేపటి దినాన అనేకమైన వాటి మీద నేను నియమిస్తాడు ఎక్కడ అవమానపరచబడ్డావు అక్కడ దేవుడిని తలగా ఉంచుతాడు నీ కాలేజీలో స్కూల్లో చదువుతున్న స్థలంలో వ్యాపారంలో పరిచయంలో అనేకమైనటువంటి వాటి మీద దేవుడిని నియమించబోతున్నాడు నమ్మో ఈ గొప్ప ఆధిక్యతను స్వతంత్రించుకో పరిశుద్ధుల తండ్రి నీకు వందనాలు అనేకమైన వాటి మీద నీ బిడలను నియమిస్తానని వాగ్దానం చేసే వాటిని నమ్మకంగా ఉండి అనేకమైన వాటి మీద నీ ద్వారా ప్రభు నాయన నియమించబడడానికి నియమించబడటానికి కృపచూపమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి